Hello friends, welcome back to Belive in Jesus twenty five. అయితే ఇప్పుడు నేను మీ అందరికీ ఒక కథ చెప్తాను. కథలంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదా, కాబట్టి నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ నేను మీకు చెప్తాను. ఒక అందమైన ఊర్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఉండేవారు. మరి ఫ్యామిలీ అంటే అందులో పిల్లలు కూడా ఉంటారు కదా. అయితే ఆ రోజు సండే అంట. పిల్లలందరూ కూడా సండే వస్తే ఆడుకుంటారు కదా. అయితే ఈ ఫ్యామిలీ మెంబర్స్ లో ఉన్న పిల్లలేమో చర్చ్కి వెళ్ళాలంట, సండే స్కూల్కి వెళ్ళాలంట. అయితే వీళ్ళు అలా వెళ్తున్నప్పుడు చర్చిని చూస్తూ ఆగిపోయారంట. ఇదేంటి పిల్లలందరూ ఆడుకుంటున్నారు కదా, మరి మేమెందుకు చర్చ్కి వెళ్ళాలి అని చెప్పి అలా చర్చిని చూస్తూ నిలబడిపోయారంట. అయితే అలా నిలబడిపోతున్నప్పుడు మనం ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు దేవుని విషయంలో, ఎందుకంటే ఆ ఆలోచన కూడా సైతాను ఆలోచనలో క్రియేట్ చేసేస్తాడు. కాబట్టి అప్పుడు వాళ్ళకి వాళ్ళ మమ్మీ చెప్పిన ఒక మంచి మాట గుర్తొచ్చిందంట, మీరు ఎప్పుడు కూడా దేవుని విషయంలో ఆలస్యం చేయకూడదు అని. వాళ్ళ మమ్మీ చెప్పిన మాట ఈ పిల్లలు విన్నారు. కాబట్టి మీరు దేవుని సన్నిధిలో ఉంటూ దేవునితో మీరు గడిపితే ప్రతిసారి యేసయ్య మీకు హెల్ప్ చేస్తారు. అలాంటిది మీరు యేసయ్య విషయంలో నెగ్లెక్ట్ చేసినా, యేసయ్య విషయంలో మీరు ఆలోచిస్తూ ఉండిపోయినా, అలా లేట్ చేసినప్పుడు సైతాన్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది పిల్లలు. కాబట్టి మీరు దేవునిలో ఎదుగుతూ మీ అమ్మ నాన్న చెప్పిన మాట ఇంట్లో వాళ్ళకి మీ అందరికీ మీరు హెల్ప్ చేయండి. చేస్తూ దేవుని పనిలో మీరు ఎప్పుడు ఆలోచించకుండా ముందడుగు వేస్తూ ఉండండి. ఇదేంటంటే క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణ మనం ఎప్పుడు కూడా మన పేరెంట్స్ మనకి చెప్పే మాటల్లోనూ, మనం వెళ్ళే సండే స్కూల్ దాంట్లోనూ ఈ క్రమశిక్షని నాతో పాటు మీరు కూడా పాటిస్తారు కదా. ఇప్పుడు మనం ఆలోచించకుండా ముందడుగు ఎక్కడికి వేయాలి? ఏసై దగ్గరికి వేయాలి. ఏసైతో ఉంటే మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటాం. ఏసైకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు ఎప్పుడు కూడా దేవుని విషయంలో ఆలస్యం చేయొద్దు. మరి ఏసై పిల్లలంటే క్రమశిక్షణతో ఎంతో మంచి పిల్లలు కదా. కాబట్టి మీరందరూ కూడా నాకులాగే ఎప్పుడూ దేవుని విషయంలో ముందడుగు వేస్తూ ఉండండి. ఓకేనా? బాయ్.